గ్రౌండ్లోకి కేసీఆర్. బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు అలియాస్ కేసీఆర్. తెలంగాణ ప్రజలకు కేసీఆర్ తెలంగాణ జాతిపితగా పరిచయం. అయితే గత ఎన్నికల్లో ఓటమి పాలైన తర్వాత ఆయన ఇప్పటి వరకు ప్రజల్లోకి రాలేదు. తాజాగా ప్రజల్లోకి రావడం మొదలుపెట్టారు. దేశానికి పట్టెడు అన్నం పెట్టే అన్నదాతకు అండగా నిలిచేందుకు నడుం బిగించారు కేసీఆర్. తెలంగాణ ప్రాంతంలో నీళ్లు లేక పంటలు ఎండిపోయి రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో రైతుకు బాసటగా నిలిచేందుకు, కాంగ్రెస్ పాలనలో అన్నదాతలు ఎదుర్కొంటున్న సమస్యలు తెలుసుకునేందుకు కేసీఆర్ నేరుగా రైతుల వద్దకే వెళ్లారు. ఇందులో భాగంగా ఆదివారం తొలుత జనగామ జిల్లా దేవరుప్పల మండలం ధరావత్ తండాకు చేరుకున్నారు. అక్కడ ఎండిపోయిన పంట పొలాలను కేసీఆర్ పరిశీలించారు. పంట నష్ట వివరాలను రైతులను అడిగి తెలుసుకుని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. నీళ్లు లేక, సకాలంలో కరెంటు వదలక పంటలు ఎండిపోవడంతో సర్వం కోల్పోయామని అన్నదాతలు కేసీఆర్ వద్ద వాపోయారు. ధరావత్ తండాకు చెందిన ఓ రైతు తన ఇంట్లో పెళ్లి పెట్టుకున్నానని, పంట పండకపోవడంతో ఆ పెళ్లి నిలిచిపోయేలా ఉందని కేసీఆర్తో చెప్పారు. దీంతో కేసీఆర్ ఆ అన్నదాత ఇంట్లో పెళ్లికి ఐదు లక్షల రూపాయలు బహుకరించారు. ఈ సందర్భంగా అన్నదాతలకు అన్నదాతల ధైర్యానికి భరోసా కల్పించారు మాజీ సీఎం కేసీఆర్. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ప్రజాక్షేత్రంలోకి చాలా రోజుల తర్వాత వచ్చారు. రాజకీయ ఉద్దండుడిగా పేరుగాంచిన కేసీఆర్ గత ఎలక్షన్స్లో చతికిలపడ్డ విషయం తెలిసిందే. అయితే సార్వత్రిక ఎన్ని ఎన్నికలు పార్లమెంటుకు సంబంధించి త్వరలో జరగనున్న నేపథ్యంలో ఇవాళ ప్రజల్లోకి రావడం మొదలుపెట్టారు కేసీఆర్. తెలంగాణ ప్రాంతంలో తాగునీరు, సాగునీరు అందక రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్న సంగతి తెలిసిందే. గత పదే పదేళ్లలో ఎక్కడ ఎప్పుడు కని విని ఎరుగని సమస్యగా ఉన్నింది నీటి ఎద్దడి. అటువంటిది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత సర్వసాధారణమైపోయింది. నీళ్లు లేక పంటలు ఎండిపోయి రైతులు నానా ఇబ్బందులు పడుతున్న సంగతి తెలిసిందే. రైతుల ఆవేదనలు విన్న కేసీఆర్ తీవ్ర ఆందోళనకు గురయ్యారు. ఈ క్రమంలో నేరుగా రైతుల వద్దకు వెళ్లి వారికి భరోసా కల్పించాలనే సంకల్పంతో అన్నదాతలను కలిసేందుకు శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆదివారం ఈ బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. జనగామ, సూర్యాపేట, నల్గొండ జిల్లాల్లో నీళ్లు అందక ఎండిపోయిన పంట పొలాలను బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పరిశీలించి రైతులకు భరోసా ఇవ్వాలని నిర్ణయించారు. ఈ క్రమంలో ఆదివారం ఉదయం ఫామ్హౌస్ నుంచి నేరుగా జనగామ జిల్లా దేవరుప్పల మండలం ధారావత్ తండాలో పర్యటించారు. నీళ్లు అందక ఎండిపోయిన పంట పొలాలను బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పరిశీలించి రైతులకు భరోసా ఇచ్చారు. ధరావత్ తండాలో పంట ఎండిపోయి తీవ్రంగా నష్టపోయిన పలు రైతులను కేసీఆర్ పరామర్శించారు. దుఃఖంలో ఉన్న రైతులను ఓదార్చి వారికి ధైర్యం చెప్పారు. భవిష్యత్తు మనదే. కేసీఆర్ ఉన్నంత వరకు కష్టాలు మీ దరిదాపుల్లో కూడా రావని స్పష్టం చేశారు కేసీఆర్.